హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి గద్య భాగంలో ఎనిమిదవ లెసను నాగార్జునుడు అనేటువంటి భా గద్య భాగంలో చూస్తూ ఉన్నాము. నాగార్జునుడి గురించి తెలుసుకుందాము. శాస్త్ర పరిశోధనా రంగంలో కృషి చేసినటువంటి ప్రాచీన భారతీయులను గురించి తెలుసుకుందాము. నాగార్జునుని విద్య ప్రావీణ్యతను తెలుసుకుందాము. ప్రాచీన కాలంలో మానవుడు ప్రకృతిలోని విషయాల్ని గమనించాడనమాట. ఎక్కువగా ప్రకృతిని గమనిస్తూ ఉండేవాడు. తర్వాత కాలంలో ప్రకృతిని పరిశీలించి విషయాల్ని అవగాహన చేసుకున్నాడు. ఆ తర్వాత కొందరు పరిశోధనలు చేసి ఫలితాలను కూడా ప్రకటించారనమాట. వాటిని మూఢనమ్మకాలు అడ్డు వచ్చాయి. ఆ మూఢనమ్మకాలు పోవడానికి కొంతకాలం పట్టింది. శాస్త్రీయ అన్వేషణ సమస్యల్ని పరిష్కరిస్తాయని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. సత్వాన్వేష సత్యాన్వేషణను ప్రయోగాల ద్వారా పరిశీలించి విశ్లేషించి ఫలితాన్ని, సిద్ధాంతాల్ని శాస్త్రజ్ఞులు ప్ర ప్రకటించారనమాట. వాళ్ళ శా శాస్త్ర జ్ఞానము మన నిత్య జీవితాన్ని సుఖమయం చేస్తున్నాయి. కాబట్టి శాస్త్రజ్ఞుడు కేవలము విజ్ఞాన శాస్త్ర పరిశోధకుడు కానక్కర్లేదు. ప్రజో ప్రజోపయోగకరమైనటువంటి ఏ రంగములోనైనా సరే సమాజానికి, భావితరాలకు మేలు చేసేటువంటి నూతన అంశాలను కనుగొన్నటువంటి లేదా పరిశోధన ద్వారా వెలుగులోకి తీసుకుని వచ్చేటటువంటి వ్యక్తులను శాస్త్రవేత్తలు అని అంటారు. అటువంటి వారిలో ఆచార్య నాగార్జునుడు ప్రముఖుడు. మనం చేసేటువంటి ఏ పనైనా సరే మనం వచ్చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. సమాజాన్ని నిర్మూలన చేసే విధంగా ఉండకూడదు. ఎప్పుడూ వచ్చేసి సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాల్ని మనము చేస్తూనే ఉండాలి. మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది ప్రజలకి ఇస్తూనే ఉండాలి. ఆ విధంగా ప్రజలకి అనేకమైనటువంటి భారత శాస్త్రజ్ఞుల్లో నాగార్జునుడు వచ్చేసి సుప్రసిద్ధుడు అనమాట. అగ్రగణ్యుడు రసాయనిక శాస్త్ర ఆవిర్భావానికి విచి విస్తరమైనటువంటి సేవలు అందించినటువంటి సరికొత్త భాష్యాలు చెప్పినటువంటి పరిశోధకుడు ఆచార్య నాగార్జునుడు. నాగార్జునుడు గుజరాత్ రాష్ట్రంలో జన్మించారనమాట. బౌద్ధ దర్శనాలలో అగ్రగణ్యమైనటువంటి మాధ్యమిక చింతనావాద ప్రవక్త అయినటువంటి వీరు ఆచార్య నాగార్జునుడు అయ్యారనమాట. వేద వేదాంగాలను అభ్యసించినటువంటి ఫలితంగా బౌద్ధ మతము ఈయనను సులభంగా ఆకర్షించింది. మహాయాన బౌద్ధాన్ని స్వీకరించారు ఈయన. గుంటూ సారీ గం గుం గుంటలూరు, ఇప్పటి గుంటూరు మహామండల ప్రాంతంలోని శ్రీ పర్వత సానువులలో చాలా కాలం నివసించారు ఈయన. ఈయన పేరు మీదనే ఈ పర్వతానికి నాగార్జున కొండ అని పేరు పెట్టారు. ఇక్కడనే ఆయన ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించగా దేశ విదేశాల నుండి విద్యార్థులు వచ్చేసి విద్యార్జన కోసము వచ్చేవారనమాట. అంటే విద్యను నేర్చుకునే దానికోసం దేశ విదేశాల నుంచి కూడా చాలామంది ఇండియాలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఆంధ్రదేశాన్ని విజయపురి రాజధానిగా ఇక్ష్వాకులు పరిపాలించినటువంటి కాలంలో గుజరాత్ నుండి వలస వచ్చినటువంటి బౌద్ధ తత్వవేత్త ఆచార్య నాగార్జునుడు అనమాట. తన బోధనలతో ఇక్ష్వాక రాజులను కూడా ఆకర్షించాడు. నాగార్జునుడు బాల్యదశలోనే వేద వేదాంగ పారంగతులయ్యారు. వేద వేదాంగాల్ని చదివారనమాట. వివాహ ప్రసక్తి లేకుండానే సన్యసించి సర్వజ్ఞాని అయ్యారని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. హిమాలయాల్లో అపార విజ్ఞాన సంపత్తిలో విలసిల్లిన బౌద్ధ సంఘారామంలో సంఘారామంలో అధ్యయనాలు చేసి రసాయన, వృక్ష, ఖనిజ, వైద్య విద్యలను కూడా అభ్యసించారు. టిబెటు, సింహళ దేశాల్లో పర్యటించినటువంటి బౌద్ధమత మహాయాన శాఖకు విస్తృత ప్రచారం కల్పించారు. పురాతన బౌద్ధ గ్రంథాల సేకరణతో విజ్ఞానాన్ని పెంపొందించుకున్నారన్నమాట ఈయన. పాదరసము యొక్క వాడకాన్ని తొలిసారిగా ప్రయోగించినటువంటి వారే నాగార్జునుడే. పాదరసాన్ని శుద్ధి చేసి ఉపయోగించే విధానాన్ని ప్రపంచానికి తెలిపిందే నాగార్జునుడు. పాదరసంతో బంగారం తయారు చేయడము ఈయనకు తెలుసు. నాగార్జునుడు అనేక రచనలు, ముఖ్యంగా కృతులను రాశారు. వైద్య రంగం వైద్య శాస్త్రంలో అనేక పరిశోధనలు చేశారనమాట. రసాయన శాస్త్రపరంగా అనేక పరిశోధకులు పరిశోధనలు చేశారు ఈయన. ప్రాథమికంగా వివిధ లోహాల ముడి పదార్థాలను ప్రకృతి ద్వారా సేకరించి వాటిని శుద్ధి చేసి విధానాలను కూడా ప్రయోగాల పరంతోనూ పరంపరతో కనుగొన్నారనమాట. అంటే ఈయన వచ్చేసి చాలా వరకు భూమిలో లభించేటువంటి లోహాలను, ముడి సరుకు పదార్థాలను ఉపయోగించి ఏ విధంగా వెండి, రాగి, తగరము, పాదరసము, బంగారు, వజ్రాలు మొదలైన వాటిని శుద్ధి చేసేందుకు తిరిగి ప్రకృతిని ఆశ్రయించారు. ఈ విధమైనటువంటివన్నీ ఈయన ప్రజలకి ఈ విధంగా ఈయన తయారు చేసే దానికోసము ప్రకృతి నుంచే సేకరించేవారనమాట. పగటి వేళ కంటే రాత్రి సమయాల్లో, ముఖ్యంగా వెన్నెల కాంతుల విరజమ్ముతున్నటువంటి వేళల్లో అటవీ ప్రాంతాలను గాలించి పలు రకాల మూలికలు సేకరించి ప్రయోగాలు చేశారనమాట ఈయన. కొన్ని విజయవంతమైనటువంటి మరికొన్ని పరాజయం పాలయ్యాయి. అంటే సక్సెస్ అవ్వలేదన్నమాట. కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని వచ్చేసి సక్సెస్ అనేటువంటిది అవ్వలేదు. జంతు, వృక్ష సంబంధిత పదార్థాలను కూడా తమ ప్రయోగాల్లో విస్తృతంగా వాడారు. తన ప్రయోగ ఫలితాలను గూర్చి తన గ్రంథము రసరత్నాకరంలో చర్చించి వివరించారనమాట ఈయన. నాగార్జునుడు తన జీవితకాలంలో రసాయన శాస్త్రపరంగానే కాక వైద్య రంగము, యోగా సాధన రంగము మొదలైనటువంటి వివిధ రంగాల్లో కూడా పలు ప్రయోగాలు, అధ్యయనాలు చేశారు. సో ఈ విధంగా మనకు కావలసినటువంటి విషయాలన్నింటినీ సేకరించి మనకు ఇవ్వడం జరిగింది. చరిత్రకు అంది అందినంత వరకు ఈయన రసరత్నాకరము, కక్షపుట తంత్రము, ఆరోగ్య మంజరి, యోగసారము, యోగాష్టకము మొదలైనటువంటి రచనలు రచించినట్లు తెలుస్తున్నది. రసాయన శాస్త్రము ఒక ప్రయోగాత్మక విజ్ఞాన శాస్త్రం అన్నమాట. ఈ శాస్త్ర ప్రయోగాల ద్వారానే భిన్న ధాతువుల నిర్మాణము లేదా వాటి మేల్ మేళవింపు అంటే మిశ్రమం అన్నమాట. మిశ్రమము కలిసినప్పుడు తద్వారా ప్రయోజనకర సత్ఫలితాలు వెలువడుతాయని నాగార్జునుడు నిరూపించారనమాట. కొన్ని వాటిల్ని కలిపినట్లయితే మనకు కొన్ని సత్ఫలితాలు అనేటువంటిది వస్తుంది అని చెప్పేసి కనిపెట్టడం జరిగింది. ప్రకృతిలో సృష్టించినటువంటి మొక్కలు, తృణధాన్యాలు, మూలికలు మొదలైన వాటి ద్వారా కూడా ఆరోగ్య పరిరక్షణకు ఔషధాల కల్పన సాధ్యమవుతుందని నాగార్జునుడు స్పష్టం చేశారనమాట.
ఆహారం ద్వారానే కూడా మొక్కలు, తృణధాన్యాల ద్వారా కూడా, మూలికల ద్వారా మనకు వచ్చేసి ఆరోగ్యం నయమవుతుంది అనేటువంటిది కూడా ఆయన నిరూపించడము జరిగింది. నాగార్జునుడు తన వైద్య శాస్త్ర రంగం గ్రంథంలో కూడా రసధాతువులను చర్చించారు. రసధాతువులను విషయాలను చర్చించడం జరిగింది. ఓజస్సు, మనిషిలోని ప్రాణశక్తి, అస్వస్థతలు, దీర్ఘకాలిక వ్యాధుల వలన ఈ ఓజస్సు క్షీణ దశకు చేరుకుంటుంది. ఓజస్సును తిరిగి శక్తివంతంగా మార్చడానికి రసాయనాలే ప్రధాన పాత్ర వహించగలవని నాగార్జునుడు వివరించారనమాట. మనకు శరీరంలో ఏడు రసధాతువులు ఉంటాయన్నమాట. ఏమేమిటి రసధాతువులు అంటే రసము, నీరు నీరు ఉంటుంది, రక్తం ఉంటుంది, మాంసం ఉంటుంది, తర్వాత మేధస్సు ఉంటుంది, అస్థికలు ఉంటాయి, తర్వాత అస్థి ఉంటుంది. అస్థి అంటే ఈ యొక్క బోన్స్ అన్నమాట. తర్వాత వచ్చేసి మజ్జ ఉంటుంది, శుక్లం అనేటువంటిది సారంగా తో ఓజస్సు రూపొందుతుంది. ఓజస్సును తిరిగి వృద్ధి చేయడానికి ముందుగా రసాయనిక చికిత్స చేయవలసి ఉంటుందని పేర్కొన్నారు. వ్యాధులను నియంత్రించడంలో చేసే నిర్లక్ష్యమే అసలు ఆరోగ్య సమస్యలని కూడా వ్యాఖ్యానించారు ఈయన. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసేటువంటి ఉసిరిని, అజీర్తి విరోచన సమస్యలను నిరోధించే మారేడును, ప్రకృతి అందించే మరికొన్ని వన మూలికలను కూడా విశిష్టతను గూర్చి కూడా ఆయన ప్రబోధించడం జరిగింది. ప్రాచీన వైద్యశాస్త్ర గ్రంథమైనటువంటి సుశ్రుత సంహితను కూడా ఆధారంగా చేసుకుని ఉత్తర తంత్ర అనేటువంటి గ్రంథాన్ని కూడా రాశారనమాట. సో ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు ఆయుర్వేదంలో మనము ఉపయోగించడం జరుగుతుందనమాట. కంటి శాస్త్రాన్ని చికిత్సా నిపుణులుగా, రసాయన శాస్త్రవేత్తగా, తత్వవేత్తగా, మహాయాన శాఖ ప్రారంభకులుగా ఆచార్య నాగార్జునుడు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందారు. అతని ఆచార్యపీఠము ప్రపంచ ప్రఖ్యాతి పెంపొందిందనమాట. రసవాద సిద్ధాంతాన్ని ప్రసృష్టి ప్రతిష్ఠించినటువంటి నాగార్జునుడు శస్త్రచికిత్సలు చేసినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇతని ప్రతిభాశక్తికి చైనా, టిబెట్ దేశాల వరకు వ్యాపించింది. అమరావతి స్తూప ప్రాకార ప్రతిష్టకు ప్రతిష్టకు ప్రారంభోత్సవం చేసింది నాగార్జునుడే. ఈనాటికి ఆధునిక శాస్త్రవేత్తలకు నాగార్జునుడు మార్గదర్శి అనడంలో సందేహం అనేటువంటిది లేనేలేదు. ఇందులో అర్థాలు చూద్దాము. పర్వతము అంటే కొండ, నామకరణము అంటే పేరు పెట్టడము, మేధస్సు అంటే బుద్ధి, సింహళము అంటే శ్రీలంక, అపారము అంటే ఎక్కువ, పరాజయము ఓటమి, బిల్వ అంటే మారేడు, వృక్షాలు అంటే చెట్టు. ప్రకృతి వికృతులు ఆర్య అయ్య, విజ్ఞానము విజ్ఞానం, శక్తి శక్తి, పీఠం పీఠం. వ్యతిరేక పదాలు వచ్చేసి విజ్ఞానం అజ్ఞానం, ప్రయోజనం అప్రయోజనం, కష్టం సుఖం. పర్యాయ పదాలు పర్వతం కొండ, నగం శైలం, వృక్షం చెట్టు, మాను తరువు అని అంటారు. బంగారం కనకం, పసిడి పుత్తడి, పరాజయం ఓటమి, అపజయం భంగం, అడవి విపినం, కాననం వనం.